హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం భయంతో జనాలు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హర్యానాలో భూ ప్రకంపనలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ తీవ్రత రెండు మూడు పాయింట్ రెండుగా నమోదైంది. సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు హర్యానాలో సిర్సాలో భూకంపం సంభవించింది. ఈ మేరకు నేషనల్ సెంటర్ ఫర్ సీస్మాలజీ వెల్లడించింది. ఇదిలా ఉంటే భూ ప్రకంపనలకు ప్రజలు భయపడ్డారు. ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు. హర్యానాలోని దద్వాలీకి నైరుతి దిశలో పదకొండు కిలోమీటర్ల దూరంలో ఈ భూకంపం సంభవించినట్టుగా అధికారులు గుర్తించారు. భూ ప్రకంపనలు సంభవించగానే స్థానిక ప్రజలు తీవ్ర భయాందోళనలకు గురైనట్లు తెలుస్తుంది. అయితే భూ ప్రకంపనలపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఏమైనా ఆస్తి ప్రాణ నష్టం ఏదైనా జరిగిందా అన్నది తెలియాల్సి ఉంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.